హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఎందుకు అంటే నేనైతే కువైట్కి వచ్చేసాను. నేను కువైట్కి వచ్చి ఫోర్ ఫైవ్ డేస్ అయితే అవుతుంది. ఇంకా నైట్ అయితే నేను మా హస్బెండ్ అయితే మాకు ఇంట్లోకి ఏమేం కావాలో తీసుకోవడానికి అనేసి ఫర్వానీలో ఉన్నటువంటి మ్యాంగోకి అయితే వెళ్ళాము. ఇంకా మేమిద్దరమే కాబట్టి మాకైతే కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాము. వంకాయలు చూసారా, నాలుగైదు రకాలే ఉన్నాయన్నమాట. మన ఇండియా వంకాయలు ఉన్నాయి, ఇక్కడ వంకాయలు కూడా ఉన్నాయి. ఇవైతే ఆకాకరకాయలు అంటారు, అదొకటి తెలుసు. ఇంక ఇందులో ఉన్నటువంటి కొన్ని ఐటమ్స్ అయితే నాకైతే తెలియదు. మాకైతే కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాం మేము. ఇది బీన్స్ చూసారా, ఇదైతే వైలెట్ కలర్లో ఉన్నాయి. మన ఇంటి దగ్గర అయితే గ్రీన్ కలర్లో దొరుకుతాయి, కానీ ఇక్కడ రెండు రకాల బీన్స్ అయితే ఉన్నాయి. ఇవైతే గ్రీన్ అండ్ వైలెట్ కూడా. నేనైతే వీడియో తీసుకుంటున్నాను, మా ఆయన అయితే ఏమేం కావాలో అవైతే తీసుకుంటున్నారు. టమాటో రేట్ అయితే ఫుల్గా ఉందన్నమాట, మామూలుగా లేదు. ఇంకా అందుకనేసి మాకైతే కొన్ని టమాటోస్ మాత్రమే తీసుకున్నాము. మన ఇండియాలో దొరికేటటువంటి అన్నీ ఇక్కడైతే దొరుకుతున్నాయి. ఏమీ దొరకందంటూ ఏమీ లేదనమాట. డబ్బులు ఉండాలి కానీ మొత్తం అన్నీ దొరుకుతున్నాయి. తోటకూర పింక్ కలర్ ఉంది. ఇదైతే కొత్తిమీర అప్పుడే ఫ్రెష్గా వచ్చిందనమాట. ఇంకా జామకాయలు చూసారా, జామకాయలు అయితే రెండు మూడు రకాలే ఉన్నాయి, కానీ మన ఇండియాలాగా ఫ్రెష్గా అయితే ఉండవు. కొన్ని కొన్ని ఫ్రెష్గా దొరుకుతాయి, కొన్ని కొన్ని ఫ్రెష్గా అయితే ఉండవు. మ్యాంగోస్ అయితే నా ఫేవరెట్ అనమాట. కానీ ఇక్కడ మ్యాంగోస్ అంతా మన ఇంటికాడ ఉన్నంత టేస్ట్ అయితే ఉండవు. కింద అరటిపళ్ళు చూసావా, రెడ్ కలర్ అరటిపళ్ళు, అవి కూడా దొరుకుతున్నాయి లాస్ట్కి. ఇంక ఇదైతే పచ్చి ఖర్జూరం, ఇవి కూడా తింటారా అని అనిపించింది, కానీ ఇప్పుడు ఇదే నా ఫేవరెట్ అయిపోయింది. ఇంకా చాలా చాలా ఫ్రూట్స్, నాకు తెలియని ఫ్రూట్స్ కూడా ఉన్నాయి. వేరుశనగకాయలు, అలాగే వాటర్ మెలన్, కర్బూజా. ఇంకా ఇవైతే సీజన్ అనమాట మన ఇంటి దగ్గర. ఉసిరికాయలు, ఇవేం కాయలో నాకు తెలీదు. ఇవైతే జామకాయలు కానీ పొడవుగా ఉన్నాయి. ఇంకా చాలా చాలానే ఉన్నాయి, కొన్ని పేర్లు అయితే తెలుసు నాకు. ఇవైతే పచ్చి అరటికాయలు. ఇంక ఇది సొరకాయ, ఇది క్యాప్సికమ్ రెడ్ కలర్ ఉంది. అలాగే పక్కన డ్రాగన్ ఫ్రూట్స్ కూడా ఉన్నాయి చూసారా. ఇంకా మునక్కాయలు, నిమ్మకాయలు రెండు మూడు రకాలే ఉన్నాయి. మన ఇండియా నిమ్మకాయలు ఉన్నాయి. ఇవేంటో కానీ అరటిపళ్ళు బ్లాక్ కలర్లో ఉన్నాయి, అలాగే పక్కన ఎల్లో కలర్లో కూడా ఉన్నాయి. ఇవైతే కొబ్బరి బొండాలు, బూడిది బూడిదకాయలు అంటారు, గుమ్మడికాయలు. ఇంకా ఇదైతే క్యాబేజీ టూ టైప్స్ ఉంది, ఒకటి వైలెట్ కలరు, ఇంకోటి గ్రీన్ కలరు. అమ్మో ఎన్ని రకాలు ఉన్నాయి ఇక్కడ. మేమైతే కొన్ని ఐటమ్స్ మాత్రమే తీసుకున్నాము, ఎందుకంటే ఇద్దరమే కదా, ఇంకా అందుకనేసి. నా వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇంకెవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటివి మరిన్ని వీడియోస్ మీకు అందరికీ చూపిస్తాను. Thank you for watching. Bye.